జగన్మోహన్ రెడ్డి గారు ప్రాసలతో దద్దరిల్లిపోయింది రాప్తాడు సిద్ధం సభ. ఒక రకంగా మొదటి నుంచి కూడా పేదలు పెత్తందారులు అనే కాన్సెప్ట్, ఇప్పుడు మళ్ళీ అదే నినాదం. అలాగే సైకిల్ బయట ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాసు సింక్లో ఉండాలి. అంటే మొత్తం సింక్ అయిపోతున్నాయి ఆయన మాటలన్నీ కూడా. ప్రజల మైండ్లోకి ఎటువంటి ప్రాస బలంగా వెళ్ళి కూర్చుంటుందో అటువంటి ప్రాస, అటువంటి స్క్రిప్ట్తో ఈ సిద్ధం సభలకు హాజరవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పంచ్ డైలాగులు బాగా పేలుతున్నాయి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. గత ఎన్నికల్లో అందరూ చొక్కాలు మడత పెట్టి Chandrababu కుర్చీని మడత పెట్టేసి ఇరవై మూడు సీట్లకే తగ్గించారు. ఇప్పుడు కూడా అదే జరుగుబోతోంది అనేది. అలాగే పది రూపాయలు వడ్డీ అయినా ఇస్తానంటాడు ఎగ్గొట్టేవాడు. ఇప్పుడు అటువంటి మేనిఫెస్టోనే రెడీ చేసి సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల్లోకి వెళ్తున్నారు Chandrababu గారు. గతంలో మేనిఫెస్టోనే మాయం చేశారు. అవసరమైతే ఇంటికో కేజీ బంగారం ఇస్తానని ప్రకటన కూడా చేసేస్తారు. ఇవ్వలేనోడు ఎన్నైనా చెప్తాడు అంటూ ఆయన్ని అక్కడ తెలుగుదేశం పార్టీని కించపరచడం. ఒక రకంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి ఈ రెండు అంటే రెండు పార్టీల మధ్య, ఒక రెండు సిద్ధాంతాల మధ్య జరిగే ఒక యుద్ధం. ఇది కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ప్రక్రియ మాత్రమే కాదు, ఐదేళ్ల కాలంలో ఇంటింటికి మన ప్రభుత్వం అందించిన సంక్షేమం, అభివృద్ధికి డ్రామాలాడే Chandrababu తో యుద్ధానికి మీరు సిద్ధమా? ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు, మాట తప్పడమే అలవాటుగా ఉన్న పెత్తందారులకు మధ్య అంటూ జగన్మోహన్ రెడ్డి గారు హోరెత్తించిన మాటలు ఏవైతే ఉన్నాయో నిన్న రాప్తాడు సభలో అవి బాగా సోషల్ మీడియాలో హోరెత్తిస్తున్నాయి. ఒక రకంగా అంటే ఈ ప్రాసలైన మొదటి నుంచి కూడా ఆయన దుష్ట చతుష్టయం అని కానీ, పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని కానీ, ఈసారి నిరుపేదల భవిష్యత్తును డిసైడ్ చేసే ఎన్నికలు ఇవి. పేదరికాన్ని పూర్తిగా పారద్రోలాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలి అనే సంకేతం ఈ సిద్ధం సభలతో జగన్మోహన్ రెడ్డి గారు బలంగా గట్టిగా వినిపిస్తున్నారు. ఇప్పటికే ఆయన చెప్తున్నాడు, నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లోకి డబ్బులు వేసాను, ఇప్పుడు మీరు జస్ట్ రెండు సార్లు బటన్ నొక్కితే చాలు, మళ్ళీ మీ భవిష్యత్తు మారిపోతుంది, ఒక బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి ఒక రెండు బటన్లు నొక్కండి అంటూ ఆయన ఒక సంకేతం అయితే ఇస్తున్నారు. మరి మరికొద్ది రోజుల్లో జరగబోయే కురుక్షేత్ర యుద్ధానికి మీరంతా సిద్ధమేనా అంటూ ఆయన మాట్లాడిన మాటలు నిన్న. అదే నేపథ్యంలో పదే పదే Chandrababu గారి వయసును కూడా గుర్తు చేయడం, ఈ ఎన్నికలు అయిపోతే రేపొద్దున్న ఇరవై సారీ ఆయన వయసు ఎనభై ఏళ్ళు దాటిపోతుంది అంటూ, అంటే ముసలోడు అయిపోతున్నాడు అని ఒక సంకేతం కూడా. అంటే ఎన్ని అస్త్రాలు ఉంటే అన్నీ ప్రయోగించేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సిద్ధం సభలతో తన మాటలతో మెస్మరైజ్ చేస్తున్నారని చెప్పాలి ప్రజల్ని. మరి రేపు ఇవన్నీ ఎంతవరకు ఆయన గెలుపుకి ఒక కారణమవుతాయని చూడాలి.